పనులు జరగడం లేదన్నా అంటాం. చలికాలం అన్నా చలిలో ఆ పనులు చేసుకునే చేత కాదంటాం. చూశారా, ప్రకృతి, దేవుని ప్రకృతి ఎంత వైపరీత్యంగా ఉందంటే ఏ మానవుడు చేయలేని ఈ గొప్ప ప్రకృతి. ఒకసారి మనం పైన ఆకాశం వైపు చూస్తే దేవుడు చేసిన అద్భుతమైన క్రియలు మనకు కానొస్తాయి. భూమి చూస్తే మనం తినరాని భాండారాలు ఎన్ని ఉన్నాయో అన్ని ఫలాలు, చెట్ల ఫలాలు మనకు కానొస్తాయి. ఈ ప్రకృతి అంతా దేవుడు చేశాడండి. ఈ ప్రకృతిలో ఎవరికి ఉంచలేదు, కానీ తన పోలిక చొప్పున నిర్మాణము చేసి దేవుడు మానవునికి ఉంచాడండి. ఓ ప్రియ మరి అన్నలారా, అక్కలారా, చెల్లెలారా, మరి తమ్ములారా, ఈ భూమి మీద మానవునికి చేసిన దేవుని గురించి ఎవరు జ్ఞాపకం చేసుకోవడం లేదు. తెల్లారితే పొద్దుమూకితే చకచక ఇల్లు శుభ్రం చేసుకుంటున్నాం, చకచక బట్టలు ఉతుకుంటున్నాం, చకచక మళ్ళా పనులకు వెళ్ళిపోతున్నాం, కూటి కొరకు కోటి విద్యలు చేస్తున్నాం. కానీ మరి ఇందాక సహోదరుడు ఒక మంచి పాట, మార్పు చెందవా, నీవు మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా. మన బ్రతుకులు మారకపోతే ఈ భూమి కంటే, ఈ 60-70 సంవత్సరాలు జీవితం కంటే ఆ ఉన్నతమైన లోకము, ఆ ఉన్నతమైన రాజ్యము ఒకటి ఉంది. ఆ ఉన్నతమైన రాజ్యం ఏదయ్యా అంటే అది పరలోక పట్టణం. ఆ పరలోక పట్టణంలో చేరాలంటే ఈ భూమి మీద నీవు నీ క్రియలు మార్చుకోవాలి, నీ పద్ధతులు మార్చుకోవాలి, నీవు చేస్తున్న ప్రతి చెడు పనులు విడిచిపెట్టాలి. ఏవయ్యా చెడ్డ పనులు అంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ స్పష్టంగా తెలియపరుస్తుంది. మరి శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవి ఏమనగా కామకత్వము, వ్యభిచారము, దొంగతనము, మోసము, అబద్ధాలు, మరి అల్లరితో కూడిన ఆటపాటలు, మరి సినిమాలు, సీరియళ్ళు, ఇలాంటివన్నీ అపవిత్రమైన కార్యములు. అందుకే జనులు ఏ భేదము లేదు, తినుచు త్రాగుచు పెళ్లిళ్ళు చేసుకునుచు తినుచు త్రాగుచు ఆడుటకు లేచినది దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి లోకమంతా చూస్తే అదే ఉంది. కానీ లోకంలో ఉంటావా? ఈ లోకంలో ఒక రోజు ఉండవు. ఒకరోజు నీవు మట్టివని నీవు జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. నరులారా తిరిగి రండి అంటున్నాడు ఆయన. మీరు మట్టివారు, నా చేతులతోనే మిమ్మల్ని చేశాను. మీరు మరలా మట్టికే చెప్పుకోవాలి మీ శరీరము. నీవు అందగాడవైనా, ఆటగాడవైనా, పోటుగాడవైనా, బాడీ బిల్డర్ అయినా, నీవు ఎవరైనా సరే జగదేక వీరుడైనా, అతిలోక సుందరైనా ఎవరైనా సరే ఈ భూమి మీద మానవుడు మట్టిలో కలచాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దీపముండగానే నీ ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నావో, ప్రాణముండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు ఈ భూమి మీదకి వచ్చి, నీవు ప్రాణముండగానే నీ శరీరం అనే ఇల్లు చక్క పెట్టుకో అంటున్నాడు ఆయన. అందుకే కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ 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 మారు మనసు పొందాలని ప్రభు సెలవిస్తున్నాడు. ఇందులో మరి జ్ఞాని అయినా, శాస్త్రి అయినా, పండితుడైనా, పామరుడైనా, ఏ కులానికి చెందినవాడవైనా, ఏ పద్ధతిలో ఉన్నవాడైనా నీవు మార్పు చెందకపోతే నీ ఆత్మ పరలోక పట్టణం చేరకుండా నిత్య నరకానికి, అగ్నిగుండానికి జారిపోతుంది సోదరుడా. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద వచ్చి ప్రతి మానవుని పాపము కొరకు ఆయన మూల్యము చెల్లించాడు. మానవులు చేసిన పాపము వారు కడుక్కోలేరని ఆయన తన పరిశుద్ధ రక్తము, తన యవ్వన రక్తాన్ని ఈ భూమి మీదకి మరి ఒలికించాడు ఆయన. కలవరి శిలువలో, ఆ గొల్గొతా కొండ మీద, ఆ కపాలముల మధ్య స్థలములో ఆయన ఆకాశం భూమి మధ్యన వ్రేలాడి మానవులందరి కొరకు తన పరిశుద్ధమైన అమూల్యమైన రక్తం చిందించాడండి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయునని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ప్రభువా నా కొరకు నీవు రక్తము కార్చావా, నా కొరకు నీవు మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన ప్రభువా, నన్నొక్కసారి జ్ఞాపకం చేసుకోయా, నేను పాపినయ్యా అని నీవు ఏ స్థితిలో ఉన్నా పెద్దనా, మనం పాపం చేయలేదా? చేశామా లేదా? గట్టిగా చెప్పు.
చేసినాం.
మరి తెల్లారితే పొద్దు ఎన్నో పాపాలు చేస్తున్నాం. పాపానికి నిలయమైన ఈ శరీరం ఒకరోజు మనకి ఇంట్లో పెట్టుకుంటారా? చచ్చిపోతే పెట్టుకోరు, శ్మశానంలో పారేస్తారు. అందుకే నీలో ఉన్న ఆత్మ ఆ పరలోక పట్టణం చేరాలంటే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నాము, ప్రాణం ఉండగానే ప్రభువా నేను పాపినైనా నన్ను క్షమించు చెప్పగలమా? చెప్పాలి కదా. చెప్పు ఒకసారి.
చెప్పాలా?
ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు.
ప్రభువా, పాపి, క్షమించు.
దేవుడు ఇదేనండి నీతో కోరుకునేది. నీ వెండి బంగారాలు కాదు, నీ డబ్బులు కాదు, కానీ పాపినైనా నిన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి నిన్ను పరలోక పట్టణము చేరుస్తా అంటున్నాడు. ఓ సోదరి సోదరులారా, క్రీస్తునందు ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. మరి ప్రపంచమంతా మరి ఇష్టానుసారమైన జీవితాలు జీవిస్తున్నారు, కానీ దేవుడు సెలవిస్తున్నాడు, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే.
అవునండి, ఇప్పుడు తెలిసిన, ఇప్పుడు ఇంట్లో నుంచి బయటకు వచ్చిన మనిషి మళ్ళా తిరిగి వస్తాడా? గ్యారంటీ లేదు బతుకు, గ్యారంటీ లేదు జీవితం. అలాంటి జీవితం మనకు అవసరమా? ఒకరోజు మనం వెళ్ళిపోవాలి. ఆలోచించండి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ఈ ఉదయకాలం ఈ శబ్దం వినడం ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తులో నీవు నిత్య జీవం పొందాలంటే రెండే రెండు మాటలు. పాపినైన నన్ను క్షమించమని నీవు హృదయపూర్వకంగా నీవు ప్రభువును స్వీకరించుకుంటే నీ పాపాలు క్షమించబడి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. మీరు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ పులిహోర, దద్దోజనం, పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు ఆయన తినడు. కానీ సమస్తము నీవు తిని నీ హృదయం అనే ఆలయం దేవునికి ఆలయముగా చేసుకుంటే రక్షకుడైన యేసుక్రీస్తు మరి నీలో నివసిస్తాడండి. ఓ సోదరి సోదరులారా, యవ్వన కాలంలో ఉన్నారా? ఇక సినిమాల వైపు చూస్తున్నారా? ఇక బ్రాంది కొట్టుకు పోయి మంచి మందు కొట్టాలనుకుంటున్నారా? యవ్వన బిడ్డలారా, ఆలోచించండి. ఈ లోకం మంది కాదు, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి. ఎప్పుడు ఏమి సంభవిస్తుందో తెలియదు. మరి ఆలోచన చేసుకోండి. ఉదయకాలమే ఇంత చలిలో సోదరులు వచ్చి చెప్తున్నారే, అవును కదా, మరి చనిపోతే మేము ఎక్కడ పోతామని మనలో మనం ప్రశ్న వేసుకుంటే నిత్య నరకం, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. సోదరులారా, ఆలోచించండి. ఇది మతము కాదండి, ఇది కులము కాదండి, ఇది మార్గము, సత్యము, జీవం. యేసు ప్రభు అన్నాడు, ఏమన్నాడు పెద్దనా? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవరు చేరలేరు. ఆ పరలోకపు తండ్రి దగ్గర చేరి ఆ పరలోక రాజ్యంలో నీవు ఉండాలంటే రక్షణ మార్గం యేసే మార్గం, యేసుక్రీస్తే నిత్య జీవం, యేసుక్రీస్తే ఆయన నిన్ను నన్ను పరలోక రాజ్యం చేర్చే గొప్ప దేవుడు. సోదరి సోదరులారా, సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయి ఉన్నది. ఇంకా నీకు రక్షణ లేదేమో, ఒకసారి ఆలోచన చేయి. యవ్వన కాలంలో ఇంకా రక్షణ తీసుకోకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? చనిపోతే పాతాళం ఉంది, అగ్నిగుండం ఉంది, అగ్ని ఆరదు, పురుగు చావదు. మరి నమ్మి బాప్తిసం పొంది రక్షణ తీసుకొని ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరిస్తే మరి ప్రభు నీకు నిత్యత్వంలో, నిత్య రాజ్యంలో ఆయన చేరుస్తాడు. ఈ మంచి మాటలు మీరు విని మార్పు చెంది మారుమనసు పొందాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. దేవునికి స్తోత్రం. మీ గురించి.